అండి, welcome to my channel Mani Saree Views. ఇది వచ్చేసి ఇమిటేషన్ పట్టు అండి, ధర్మవరం శారీ. పళ్ళు అండి, ఇది పళ్ళు అంతా ఇలా ఉంటుంది. బార్డర్ వచ్చేసి టెంపుల్ బార్డర్ అండి, ఇలా వస్తుంది బార్డరు. శారీ అంతా ఇలానే ఉంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. మరి కొంతమందికి మన ఛానల్ రీచ్ అవ్వాలంటే మీరు లైక్ చేయాలండి వీడియోని. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, కాపర్ గోల్డ్ జరీ అండి. బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ అంతా పింక్ వస్తుందండి, గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది, కాపర్ గోల్డ్ జరీ. నడుములో వచ్చేసి బుటాస్ వస్తాయండి, మీనా బుటాస్, బ్రోకెట్లో బుటాస్ వస్తాయండి. చీర అంతా ఇలా ఉంటుంది. హెవీ రన్నింగ్ మోడల్ అండి. Thank you అండి.